నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బంటుమిల్లిలో తెలుగుదేశం జనసేన బీజేపీ నూతన కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న బూరగడ్డ వేదవ్యాస్, వల్లభనేని బాలశౌరి, కాగిత కృష్ణప్రసాద్. తదనంతరం నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. మచిలీపట్నం ఇండియా కూటమి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి అబ్దుల్ మతీన్ ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కొల్లు రవీంద్ర బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీలో ఉన్న ఆయన ముహూర్త సమయం 11 గంటలకు తన సతీమణి నీలిమ ద్వారా ఒక సెట్ నామినేషన్ వేశారు. ర్యాలీగా కలెక్టరేట్కు వచ్చిన తర్వాత జనసేన నేత బండి రామకృష్ణ ద్వారా ఒక సెట్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు ద్వారా మరో సెట్ నామినేషన్ వేశారు. బచ్చుపేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఉత్సవాలలో భాగంగా బుధవారం రాత్రి అశ్వవాహన సేవ, పారువేట ఉత్సవం వైభవంగా నిర్వహించారు. పురవీధుల్లో స్వామివారిని ఊరేగించారు. భక్తులు హారతులు పట్టారు.